అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రేమికుల రోజున యువతిపై యాసిడ్ దాడికి పాల్పడ్డ సైకో, బాధితురాలు పరిస్థితి విషమం, బెంగళూరు ఆసుపత్రికి తరలింపు. బాధిత కుటుంబాన్ని పరామర్శించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యే షాజహాన్ బాషా. హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో చైతన్య సర్వీస్ సొసైటీ చెంతకు చేరిన వృద్ధుడు. ప్రభుత్వ ఆసుపత్రి నుండి ఆశ్రమ నీడలోకి వృద్ధుడు. యాసిడ్ దాడులను సహించేది లేదు. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో బాధిత కుటుంబాన్ని పరామర్శించిన ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. సిటిఎం నలభీర గంగాభవాని జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరిన ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే యాసిడ్ దాడులను సహించేది లేదు. కేవలం 15 నిమిషాల్లోనే నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. యాసిడ్ దాడి సంఘటనపై వెంటనే స్పందించిన మంత్రి నారా లోకేష్.
గుర్రంకొండ మండలం ప్యారంపల్లి గ్రామానికి చెందిన గౌతమి అనే మహిళపై యాసిడ్ దాడికి పాల్పడిన గణేష్ అనే వ్యక్తిని కఠినంగా శిక్షించడం జరుగుతుందని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి యాసిడ్ దాడికి గురైన మహిళను మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, తంబలపల్లి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రరెడ్డి, శ్రీరామ్ చినబాబులతో కలిసి మదనపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో బాధితురాలిని వారి తల్లిదండ్రులను పరామర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ గుర్రంకొండ మండలం ప్యారంపల్లెకు చెందిన గౌతమి అనే మహిళ డిగ్రీ పూర్తి చేసుకుని బ్యూటీషియన్ పని చేసుకుంటూ ఉండేదన్నారు. ఈమెపై గణేష్ అనే వ్యక్తి యాసిడ్ దాడికి పాల్పడడం జరిగిందని, యాసిడ్ దాడికి పాల్పడిన వ్యక్తిని కేవలం 15 నిమిషాలలోనే అదుపులోకి తీసుకుని నిందితుడిని రిమాండ్కు పంపేందుకు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. మహిళలపై యాసిడ్ దాడులకు పాల్పడే వ్యక్తులను సహించేది లేదని, అలాంటి వారిని కఠినంగా శిక్షించడం జరుగుతుందన్నారు. ఇలాంటి సంఘటనలు ఎక్కడా పునరావృతం కాకుండా ఉండేందుకు మహిళలు ముందస్తు జాగ్రత్తగా పోలీసులను ఆశ్రయించాలన్నారు. యాసిడ్ దాడికి గురైన మహిళను మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి నుంచి బెంగళూరుకు తరలించి అక్కడ మెరుగైన వైద్యం అందించేందుకు ప్రభుత్వం తరపున అన్ని చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ యాసిడ్ బాధితురాలు ఆరోగ్యం గురించి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ఫోన్ చేసి బాధితురాలి వివరాలు అడిగి తెలుసుకున్నారు. యాసిడ్ దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని, బాధితురాలు పూర్తిగా కోలుకునేంత వరకు ప్రభుత్వం తరపున అన్ని సహాయ సహకారాలు తీసుకోవడం జరుగుతుందని నారా లోకేష్ తెలిపారు. బాధిత కుటుంబానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తన వంతుగా 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందించారు.
చేస్తాం ఫర్ బెటర్ ట్రీట్మెంట్. వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్కి కూడా we have facilitated ట్రావెల్ అయ్యి ఇక్కడికి ఇందాక చూస్తే మేము పర్సనల్గా పేరెంట్స్తో కూడా మాట్లాడటం జరిగింది. మార్నింగ్ నుండి మా పోలీస్ తరఫున ఇక్కడ మదనపల్లి డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు ఇన్సిడెంట్ అవ్వగానే ఇక్కడికి రష్ అయ్యి we have ensured that she got better treatment.
ఏ రెడ్డి మా మానే చూపి పైకి.
పైన కూడా సీనియర్ ఆఫీసర్స్, అదేవిధంగా సీఎంఓ ఆఫీస్ నుండి కూడా రెగ్యులర్ మానిటర్ చేయడం జరుగుతుంది. హోమ్ మినిస్టర్ గారు కూడా దీన్ని చేయడం, మన లోకల్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా they have rendered their support.
కొంచెం టీచరా
ఇప్పుడు ఏంటంటే the main task is apprehension of accused. అతని తొందరలో వీలైనంత తొందరగా పట్టుకోవడం. ఎందుకంటే ఇందాక మినిస్టర్ గారు చెప్తూ 15 మినిట్స్ అన్నారు. 15 మినిట్స్లో మాకు ఇన్ఫర్మేషన్ అనేది మేము కలెక్ట్ చేయడం జరిగింది, అతను ఎవరు ఏంటి అన్నది. ఎందుకంటే ఇనీషియల్గా అతను పేరు కూడా తెలియదు అన్నారు వచ్చిన వాళ్ళు. సో అది అలా కాకుండా మేము అతను ఎవరు, ఎక్కడ, అతను ఏంటన్నది వితిన్ 15 మినిట్స్ మా వాళ్ళు డీటెయిల్స్ కలెక్ట్ చేశారు. అంతేకాకుండా ఒక 4 టీమ్స్ ఈ జాబ్ మీద ఉన్నాయి. టెక్నికల్ ఎవిడెన్స్ ఇవి కూడా కలెక్ట్ చేస్తున్నాం. ఎక్కడ అన్నది ఒక లొకాలిటీలో ఉన్నాడని చెప్పి తెలుస్తుంది, అక్కడికి పంపించారు. వన్స్ అప్రిహెన్షన్ అయిన వెంటనే మేము మళ్ళీ ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తాం. ఈ అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు కేసు కూడా చాలా వాటర్ టైట్గా బిల్డప్ చేయడం జరుగుతుంది. We ensure that this person is
sir, ఇంతకుముందు కంప్లైంట్ ఏమైనా ఇచ్చారు సార్?
సార్, మంత్రి గారు నిందితులు అదుపులో ఉన్నారని చెప్పారు సార్.
అదే అండి, అక్కడే అందుకని కరెక్షన్ చేశాను కదా, 15 మినిట్స్లో ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సార్, ఆ అబ్బాయి ఏదో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు అని చెప్పి ఏమో చెప్పారు సార్.
అట్లాంటి ఇన్ఫర్మేషన్ మాకేం లేదు. మీకు ఎనీ ప్రైవేట్ హాస్పిటల్ మీరు తెలిస్తే మాకు చెప్పండి, మేము ఇన్ఫార్మ్ చేస్తాం.
ఇంతకుముందు కంప్లైంట్ ఏమైనా ఇచ్చారు సార్?
సార్, పోలీసు వాళ్ళు వాయల్పాడుకు తరలిస్తా ఉండగా అతను ఏదో ఆత్మహత్య ప్రయత్నం జరిగి చేసుకున్నట్టు.
యాజ్ ఆఫ్ now అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, అక్కడ టీమ్స్ అయ్యి పంపిస్తున్నాం. ఓకే, దొరికితే కంపల్సరీ మేమే చెప్తాం. It is in our interest also that is he's caught as early as possible. అతను కొంచెం సైకాటిక్ బిహేవియర్ లాగా.
జరిగింది. బాధితురాలికి మెరుగైన వైద్యం కోసం ఈరోజు బెంగళూరుకు పంపించడం జరిగింది.
కొంచెం దించండి.
అక్కడ ఏ విధమైన వైద్య సదుపాయాలు కావాలో ఆ సదుపాయాలన్నీ భరించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని లోకేష్ బాబు గారు కూడా ఇప్పుడు ఫోన్లో మాట్లాడి చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి కోలుకునే వరకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చికిత్స అందేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా ఇలాంటి సంఘటనలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే దానికి మా పోలీస్ యంత్రాంగం కూడా సిద్ధంగా ఉంది. ఈ సంఘటన జరిగిన 15 నిమిషాల్లోనే ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళు అరెస్ట్ చేయడం, అలాగే రిమాండ్లకు తీసుకోవడం కూడా జరిగింది.
ఏందిరా, నేను ఆడ పెట్టినా నీవే ఆడుందిరా?
ఇలాంటి చర్యలు రాబోయే కాలంలో కూడా జరగకుండా మేము ముందు జాగ్రత్తగా వెళ్తాం. ముఖ్యంగా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడే వాళ్ళ మీద ముందస్తుగా తెలిస్తే పోలీసు వారికి యువతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందస్తుగా చెప్తే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకునేదానికి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటి సమస్యలు, ఇలాంటి హరాస్మెంట్లు, అట్రాసిటీలు ఎవరి మీద జరిగేదానికి ముందే ఉంటే ఎవరన్నా వాళ్ళ మీద ప్రేరేపించే విధంగా మాట్లాడడం కానీ ముందుగా ఇలాంటివి చేస్తూ ఉంటే దయచేసి పోలీసును ఆశ్రయించండి. తప్పకుండా ప్రభుత్వము, మా పోలీసు వారు మీకోసం పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు
చిన్న 15 మినిట్స్ మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, టీమ్స్ పంపించారు, అరెస్ట్.
అలాగే మేము ఒకటే చెప్తాం.
చేతిలో బాధితురాలుగా ఆమె పైన అటాక్ చేయడం జరిగింది. ఇది వాస్తవం ఏమంటే ఈ పాప చాలా బాధ్యతగా తన ఉద్యోగం చేసుకుంటూ తల్లిదండ్రులు చెప్పిన మాట ప్రకారం పెళ్లికి ఆ పాప సిద్ధమైతే ఈ అబ్బాయి గణేష్ తెల్లవారి ఈరోజు 6 గంటలకు వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ ఆ పాప పైన బలవంతంగా అటాక్ చేసి యాసిడ్ తాగమన్నాడు. ఆ పాప యాసిడ్ తాగనని చెప్పిన క్షణంలో కత్తితో పొడిచాడు. కత్తితో చాలా చోట్ల మొగం పైన, చెవు దగ్గర, గొంతు దగ్గర అన్ని చాలా చోట్ల ఆ పాప పైన అటాక్ జరగడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ అడ్వైస్ ప్రకారం ఆ పాప కొద్దిగా స్టేబుల్గా ఉంది. కాకపోతే ఏదైతే గొంతులో కొద్దిగా యాసిడ్ పోయిందో ఆ యాసిడ్కి వచ్చిందే కొద్దిగా ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంది. తప్పకుండా ఇప్పుడు పాపకి మణిపాల్ హాస్పిటల్ కానీ వైదేహి హాస్పిటల్ కానీ చేర్చడానికి తీసుకు వెళ్ళారు. సబ్జెక్ట్ టు కరెక్షన్ ఇంకా గణేష్కి వెతుకుతున్నారు. ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. మా నాయకులు లోకేష్ బాబు గారు ఇది జరిగిన క్షణాల్లో స్పందిస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పిస్తూ ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఇటువంటి సందర్భాలు, ఇటువంటి అటాకులు జరిగితే తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పూర్తి స్థాయిగా ప్రజల వెంట ఉన్నారు. Law and order is a system to maintain the order. ఆ విధంగా పనిచేస్తున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ బాబు గారిది. ఆ పాపకు ఎంత ఖర్చు అయినా కూడా కానీ ఇప్పుడే వాళ్ళ తండ్రి గారికి మంత్రి గారు లోకేష్ బాబు గారి ద్వారా మాట్లాడిచ్చారు. లోకేష్ బాబు గారు హామీ ఇచ్చారు, ఎంత ఖర్చు అయినా కూడా నేను మీతో ఉన్నానని మాటిచ్చారు. తప్పకుండా ఆ పాపకు కాపాడుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకునింది. దేవుడు మనం కూడా ఆ పాపకు ఆయు ఆరోగ్యాలతో తిరిగి రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఆరోగ్య పరిస్థితులు బాగా లేకపోవడంతో వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందిన 11 మంది బాధితులు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్నారు.
ముఖ్యమంత్రి కార్యాలయం నుండి విడుదలైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను శుక్రవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా బాధితుల ఇంటికి వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తూ దేశంలోనే ఆదర్శనీయంగా నిలుస్తుందని, గత 5 ఏళ్ల అరాచక పాలనలో తీవ్రంగా నష్టపోయిన రాష్ట్రాన్ని బాగు చేసే పనిలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబాలను ఆదుకునే దిశగా చర్యలు చేపట్టడం ఎంతో సంతోషమని అన్నారు. మదనపల్లి నియోజకవర్గ పరిధిలో ఇప్పటి వరకు 2 కోట్ల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందించడం జరిగిందని, నేడు 11 మంది లబ్ధిదారులకు 21 లక్షల రూపాయల చెక్కులను అందించడం అందుకు నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో Jayaram Yadav, town bank chairman Vidyasagar, Naveen Chowdary, కొత్త ఇండ్లు దొరస్వామి నాయుడు, నాదెల్లా శివప్రసాద్, షంషీర్, చిన్నా మహేష్, ఆర్ఆర్ విధి బాబా, కురువంక వినోద్, రాజానాయుడు, జీవి నాయుడు, మేశ్రీ మల్లికార్జున్ నాయుడు, నాగమణి, విజయమ్మ, తిమ్మ రాయుడు, కృష్ణమూర్తి, దాదు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లా పడమటి మండలాలలో తొలి గంగ జాతర అత్యంత వైభవంగా నిర్వహించే సిటిఎం నలవీర గంగా భవానీ జాతర శుక్రవారం రాత్రి తిరణాల సందర్భంగా అమ్మవారిని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా దర్శించుకున్నారు.
ఆలయ కమిటీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నేతలు ఎమ్మెల్యే రాక సందర్భంగా ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ అతని శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి జాతర వైభవంగా నిర్వహిస్తున్న ఆలయ కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. వేలాది తరలివచ్చి భక్తులు మదనపల్లి పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు చర్యలు చేపట్టడం జరిగిందని, ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు అన్ని వసతులను కల్పించడం జరిగిందని, శుక్రవారం రాత్రి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అమ్మవారి జాతర వైభవంగా నిర్వహించేందుకు పోలీసులు సైతం అన్ని ఏర్పాట్లు చేపట్టడం సంతోషమని తెలిపారు. అమ్మవారి కృపతో రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొన్నారు.
సిటిఎం అమ్మవారి తిరునాళ్ళ సందర్భమున ఈరోజు ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన మా నాయకులకు, భక్తాదులకు, ఈ మదనపల్లి మండల కాదు, సిటిఎం తిరునాళ్ళంటే దాదాపు ఆంధ్ర రాష్ట్రం మొత్తము, తమిళనాడుకి చాలామంది ప్రజలు వస్తారు. సిటిఎం తిరునాళ్ళంటే చాలా ప్రసిద్ధిగాంచిన తిరునాళ్ళ ఇది. ఇది ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి వాళ్ళు ఏమైతే భక్తి ఉండదో, అదే వాళ్ళు ఏమన్నా ఆశయాలు ఉన్నాయో అవన్నీ ఇక్కడ మొక్కుకొని వెళ్తారు. ఆ మొక్కు ఇక్కడ తీర్చుకుంటారు. ఈ సందర్భంలో ఇచ్చేసిన అందరి భక్తాదులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా తప్పకుండా ప్రభుత్వం ఈరోజు పాలకులైన మేము మీతో ఉన్నాము.
వి కోటలో వెలసి ఉన్న శ్రీ దుర్గామాత ఆలయంలో దసరా దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయి.
భక్తి శ్రద్ధలతో మహిళలు శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం వద్దకు చేరుకొని అక్కడ నుండి పాల కలశాలతో పట్టణ పురవీధుల నుంచి శోభాయాత్ర నిర్వహించారు. పట్టణ పురవీధులలో శ్రీదేవి నామస్మరణతో మారుమోగాయి. తదుపరి శ్రీ దుర్గామాత ఆలయానికి చేరుకొని అమ్మవారిని పాల కలశాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారి అలంకరణ చేసి భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యం కల్పించారు. ఆలయ కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ప్రేమికుల దినోత్సవం రోజున ఓ దారుణమైన ఘటన చోటు చేసుకుంది. తన ప్రేమను అంగీకరించలేదు అంటూ ఓ యువతిపై యాసిడ్ దాడికి పాల్పడ్డాడు ఓ సైకో.
గుర్రంకొండ మండలంలో జరిగిన ఈ ఘటన కలకలం రేపుతోంది. ప్యారంపల్లికి చెందిన జనార్దన్ రెడ్డమ్మ దంపతుల కుమార్తె గౌతమిపై అమ్మచెరువు మిట్టకు చెందిన గణేష్ యువకుడు యాసిడ్ దాడికి పాల్పడ్డాడు. గౌతమి మదనపల్లిలో ఓ ప్రైవేట్ కళాశాలలో డిగ్రీ పూర్తి చేసి మదనపల్లి పట్టణంలో కదిరి రోడ్డు పక్కన బ్యూటీ పార్లర్ షాపు నిర్వహిస్తోంది. గౌతమికి ఫిబ్రవరి 7న పెళ్లి నిశ్చయమైంది. ఏప్రిల్ 29న పీలేరు జగన్ కాలనీకి చెందిన శ్రీకాంత్తో పెళ్లి జరగవలసి ఉంది. ఈ రోజు ఉదయం గౌతమి తల్లిదండ్రులు లేని సమయం చూసి ప్యారంపల్లి చేరుకొని గణేష్ ఆమె ఇంట్లోకి చొరబడి ఆమెపై కత్తితో దాడి చేసి తర్వాత యాసిడ్ పోశారు. తీవ్రంగా గాయపడిన గౌతమిని మదనపల్లిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం తెలియవలసి ఉంది.
హృదయాలను కలిచివేసే ఘటన మదనపల్లిలో వయసు మళ్లీ మాట్లాడే పరిస్థితుల్లో లేని వృద్ధుడి కాళ్లు చేతులు కట్టేసి ఓ షెడ్డులో నిస్సహాయత స్థితి నుండి మదనపల్లి ప్రభుత్వ చేర్పించి అతని ఆరోగ్య పరిస్థితి డాక్టర్ల ద్వారా తెలుసుకుని చైతన్య సర్వీస్ సొసైటీ ఆనంద నిలయం చెంతన వృద్ధుడిని చేర్పించిన హెల్పింగ్ మైండ్స్ బృందం.
ఈ సందర్భంగా Chaitanya service society general secretary A Kavitharani మాట్లాడుతూ నిస్సహాయ స్థితిలో ఉన్న వృద్ధుడికి తమ సంస్థ సేవలు అందిస్తామని, వారు కుటుంబ సభ్యులు ఎవరైనా గుర్తించి ముందుకు రావాలని కోరారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ అతని ఆరోగ్య పరిస్థితి బాగుందని, ఇక అతని ఆశ్రయం కోసం చైతన్య సర్వీస్ సొసైటీ ఆనంద నిలయంలో ఉంచాలని అడగ్గానే స్పందించిన ఆశ్రమ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చైతన్య సర్వీస్ సొసైటీ వ్యవస్థాపకులు ఎంపి ఆనందం, హెల్పింగ్ మైండ్ సంస్థ సభ్యులు కిరణ్, చైతు, చరణ్, చింటూ, సికిందర్ పాల్గొన్నారు.
స్థానిక మదనపల్లి చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలోని ఆనంద వృద్ధాశ్రమంలోకి నేడు హెల్పింగ్ మైండ్స్ వారు ఒక తాతగారిని పిలుచుకొచ్చారు. ఆయన నిన్న అనగా 12/2/2025 తేదీన రెడ్డప్ప నాయుడు కాలనీ ఆ పరిసరాల్లో కాళ్ళు చేతులు కట్టేసి మిగతాగా పడి ఉండటంతో వీళ్ళకి హెల్పింగ్ మైండ్స్ వాళ్ళకి కాల్ చేసి చెప్పడం వల్ల వాళ్ళు తీసుకువెళ్ళి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించారు. ఈనాడు గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు ఈయన ఆరోగ్య పరిస్థితి బాగానే ఉంది, తీసుకువెళ్ళండి అనగా ఎక్కడ పెట్టాలో తెలియక మన ఆశ్రమాన్ని సంప్రదించగా చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ ఆనంద వృద్ధాశ్రమం వారు ఆయనకు నీడనిచ్చారు. సో కాబట్టి మదనపల్లి వాస్తవులు ఎవరైనా ఈయన గురించి తెలిసిన యెడల చైతన్య దేవతానగర్లోని చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థకు వచ్చి తీసుకుపోగలరని మనవి. ఇలాంటి వాళ్ళని వదిలేసిన ఎడల మా సంస్థకు చేర్పించినా మేము తగు చర్యలు తీసుకుని వారికి సపర్యలు చేయగలుగుతాం. కానీ ఇలాంటివి ప్రోత్సహించకుండా ఉండడానికి సమాజం తగు చర్యలు.
నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మదనపల్లి రెడ్డప్పనాయుడు కాలనీలో ఈ వృద్ధుడి యొక్క అతని సమాచారం మేరకు హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి మదనపల్లి బోధనా ఆసుపత్రిలో చేర్పించి అతని ఆరోగ్య పరిస్థితి బాగుండడంతో డిశ్చార్జ్ చేసిన తర్వాత ఎక్కడ ఉంచల్లా ఏమని ఆలోచిస్తున్న సమయంలో మదనపల్లి దేవతానగర్లోని చైతన్య సర్వీస్ సొసైటీ కవిత అక్క గారికి సంప్రదించగా వెంటనే అక్క స్పందించారు. అతనికి ఆశ్రయంతో పాటు భోజన సదుపాయం కూడా కల్పించడానికి ముందుకు వచ్చినటువంటి Chaitanya service society Anand sir గారికి, కవితక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ పెద్ద ఆయన యొక్క పూర్తి బాధ్యతను హెల్పింగ్ మైండ్స్ తీసుకుంటుంది. దయచేసి ఇతనికి సంబంధించిన ఎవరైనా ఉంటే దయచేసి ముందుకు రండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.